ఉన్న వలము అల్లుడు గల్ల మయందరు తీసి అత్తగల్ల రాయమల్లవ్వలే పాయనానో. యమదానమిచ్చి గోదానమిచ్చి ఆత్మగల్లా అత్తగల్లా రాయమల్లవనాది చేసిన. అల్లుడా అల్లుడా మయందరు, ఇక నా బాకి తీరుతుంది అల్లుడా, నేను వెళ్ళిపోతన్నా. రానాని నేనంటే అల్లుడో పక్కల్ల యములల్లు దొక్కల్ల ఉడవంగా, దొక్కల్ల యములల్లు పక్కల్ల ఉడవంగా, యములల్ల బాధల్లా అల్లుడా మయందరు, ఇక నేను పోతన్నా. మూడు ముళ్ళ జాగల్లా అల్లుడా మయందరు, నేను ముగ్గు పోసుకుంటన్నా. నీకు నాకు వాసింది అల్లుడా మయందరు, మీ అత్త వత్తదాని నా తొవ్వ మీరు చూస్తారా? నా తొవ్వ చూసిన రాను అల్లుడా, నా దారి చూసినా ఇక నేను రాను అల్లుడా మయందరు. అయ్యో ఎక్కడ నువ్వు వెళ్ళిపోతివే ఓ అత్త, మల్లన్న అత్తవే మాయత్తో, మల్లన్న అయ్యో పోతన్నా అల్లుడా అల్లుడా మాయందారు,
హలో,
నీకు నాకు వాసినాదా దేవుడేరా బాపినాడా,
అయినట్టే. ఇలా తీసుకురా అన్న. సరే, ఇలా అందరూ పడుకో అన్న.
ఇల్లెల్లి పోవంగా ఇల్లంతా పైలమాయే,
సరే. చెప్తా రమ్మంటే అయిపోయినట్టే.
గలువెల్లి పోవంగా గలువంతా చిన్నవాయే. అల్లుడా అల్లుడా మయందరూ, మీరు చిన్న ఉన్ననాడు అల్లుడా మిమ్మల్ని ఎత్తుకొని చూసి సంబరపడ్డా అల్లుడా, అన్నగారి కొడుకులాని నేను సంబరపడ్డా అల్లుడో, నేను సంతోషపడ్డా.
పండుకుంటా బాయ్. కిందికి అన్నదానం కాడికి రమ్మంటుండు.
సంబురంబు సలివాగు సలివాగు నిండబట్టే
రమ్మ, వచ్చిరట. ఇప్పుడే వచ్చిరటనే, ఫోన్ చేసి.
శివ శివ నన్నదేమో శివలోక వెళ్ళినాదా, హరహర నన్నదేమో అయ్యలాను కలిసినాదా. పోని పోని పిలగ చనిపోయిన అత్తగల్లరాయ మల్లవ్వకు ఏనాడు చల్లగా సర్గలోకం దొరకాలే.